హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ న్యూస్ ప్రకాశం జిల్లా దర్శి తహసీల్దార్ కార్యాలయంలో ఇంటి స్థల బదలాయింపు పత్రాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ కార్యక్రమంలో లబ్దిదారులకు ఇంటి స్థల బదలాయింపు పత్రాలను రెడ్డి మాట్లాడుతూ దర్శిలో మూడు వేల పైచిలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుంది అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే మడమ తిప్పడని అన్నారు నలభై ఏండ్ల ఇంట్రెస్ట్ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు మూడు జెండాలు పట్టుకుని మళ్లీ ప్రజలు మోసం చేసేందుకు బయలుదేరారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు చెప్పింది చేయకపోవడమే చంద్రబాబు నైసం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటమే జగన్ అన్న నైజమని చెప్పారు అలాగే ఎలక్షన్స్ ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని అన్నారు పేద ప్రజల కోసం ఈ రాష్ట్రంలో అందరికీ పేద ప్రజలకి సుమారు ముప్పై లక్షల పైచీలకు ఇళ్ల స్థలాలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు దర్శి నియోజకవర్గంలోని గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబాన్ని ఆదరించారు బూచేపల్లి చైర్పర్సన్ అయినప్పటి నుండి దర్శి మండలంలో మంచినీటి సమస్య లేకుండా సుమారు పది కోట్ల నుండి పదిహేను కోట్ల వరకు నిధులు ఇచ్చామని తెలిపారు అలాగే రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో దర్శి నియోజకవర్గంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజల్ని కోరారు వాళ్ళకి భోజనాలు తయారు చేయించారు మునిశివన్న గారు స్టేజ్ వెనక వచ్చి తృప్తిగా భోజనం చేసి వాళ్ళని ఆశీర్వదించాల్సిందిగా ఇస్తే మాట తప్పకుండా మడమ తిప్పకుండా రాజశేఖర గారి వృద్ధుల కొడుకు ఈ రేసా ఈ రాష్ట్రానికి పేద ప్రజలందరికీ అండగా చూసిన నాయకుడు ఈ రాష్ట్రంలో ఎలక్షన్ల ముందు పేదవాళ్ళ కష్టాలు నష్టాలు తెలుసుకొని ముఖ్యంగా మహిళలందరి సమస్యలు తెలుసుకొని చెప్పేసి ముందు హామీలు ఇచ్చిన ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఒక జగన్ గారు తప్ప ఇంకెవరూ అని చెప్పి తెలియజేస్తున్నారు పేద ప్రజల కోసం ఈ రాష్ట్రంలో అందరికి సుమారుగా ముప్పై లక్షల పై చీలకు ఇళ్ల స్థలాలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఒక వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభామం తెలియజేస్తున్నా ఎంతో మంది మాటలు చెప్పారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటి మాట చెప్తున్నారు ఇచ్చిన సెట్ కానీ సెట్ ఉన్నారు కానీ దేనికి పనికి వస్తుంది స్వశావం తప్ప దేనికి పనికి రా అని చెప్పి చెప్తున్నాడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా మూడు సార్లు సీఎం గుర్చులో కూర్చున్నావు సుమారుగా పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా గుర్చులో కూర్చున్నావు మాట్లాడితే నాకు విజయనగరం చెప్పి చెప్పిన నాయకుడివి పేదవారికి ఒక అడుగు భూమి కూడా జగన్మోహన్ గారి గురించి మాట్లాడబోదని చెప్పేసి అభావం తెలియజేస్తున్నాం రాష్ట్రంలో మహిళలందరికీ చదువుడు వాదడుగా ఉండాలని చెప్పేసి ఆసరా బతుంది కానీ చేయూత పథకం కానీ సుమారుగా ఈ రాష్ట్రంలో ఒక సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు నైరుగా మీ అకౌంట్ లో వేస్తాయంటే జగన్మోహన్ గారికి మీ మహిళ మీద ఎంత ప్రేమ ఉందో గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అక్క లక్ష రెండు లక్షల దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఆర్థిక ఇబ్బందులు కూడా ఎన్నో కష్టాలు పడుతున్నప్పుడు కూడా ఫైనాన్స్ ఇబ్బందులు కూడా నేను మా అక్క చెల్లెలకి సహాయం చేయాలని చెప్పేసి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి మీ అకౌంట్ లో వేస్తా అండి గుర్తు పెట్టుకోండి గత ఇరవై సంవత్సరాల నుంచి బూచిపల్లి కుటుంబం ప్రతి నాన్నగారిని ఆదరించారు నన్ను ఆదరించారు జగన్మోహన్ గారు అమ్మ మీద ప్రేమతో ఈ దర్శిని దసి మండలం జెడ్పీస్ గా ఇండిపెండెంట్ గా ఇనా గా గెలిచినందుకు ఆ రోజు సహకరించిన పెద్దలందరికీ జగన్మోహిడు గారి వల్ల అమ్మ జెడ్పీ చైర్పర్సన్ అయిన తర్వాత సుమారుగా మంచి ఇబ్బంది లేకుండా ఎన్నో సుమారుగా పది కోట్ల నుంచి పదిహేను కోట్ల రూపాయల వరకు దసి మండలం డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం అమ్మ చైర్పర్సన్ అయిన తర్వాత మంచి ఇబ్బంది లేకుండా సుమారుగా ఈ దర్శి టౌన్ లో వాటర్ ప్యూరిఫై కోసం సుమారుగా యాభై లక్షలు కేటాయించాం అదేవిధంగా మున్సిపాలిటీలో తిరుగుతున్నప్పుడు సుమారుగా ప్రతి ఇంటికి ట్యాప్ కావాలని చెప్పేసి పైప్ లైన్ కావాలని చెప్పిన్నారు సుమారుగా నలభై లక్షల రూపాయలు టెండర్లో ఎంపీనాలు జగన్మోహన్ గారు వల్ల మనకు సుమారుగా వంద కోట్ల రూపాయలు పెట్టి దర్శి మున్సిపాలిటీకి ఇంటి కులా ఆల్రెడీ టెండర్ అయింది తొందరగా ఎంపిక అని చెప్పి సభాగం తెలియజేస్తున్నా ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మన జగన్మోహన్ గారి పరిపాలన